మాజీ ఎంపీ, ప్రస్తుత శాసన ఉపసభాపతి రఘురామకృష్ణంరాజుపై వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఐడి కార్యాలయంలో చోటు చేసుకున్న హత్యాయత్నం కేసు విచారణకు కామేపల్లి తులసిబాబు కృష్ణా జిల్లా గుడివాడ నుంచి తన అనుచరులతో హాజరై హడావుడి చేశారు. బల ప్రదర్శనగా వచ్చి ఆధిపత్యం చూపబోయారు. పోలీసులు హెచ్చరించినా పెడచెవిన పెట్టారు. సిఐడి కార్యాలయంలో తులసిబాబు తన గుండెలపై కూర్చొని పిడిగుద్దులు కురిపించి చంపడానికి ప్రయత్నించారని రఘురామరాజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన్ని ఈ నెల 3న విచారణకు హాజరు కావాలని దర్యాప్తు అధికారి ఎస్పీ దామోదర్ మొదటిసారి నోటీసులు ఇచ్చారు. 4 రోజులు సమయం కావాలని తులసిబాబు ఎస్పీ కార్యాలయానికి సమాచారం ఇచ్చారు. మరోమారు నోటీసులు ఇవ్వడంతో హాజరవ్వక తప్పలేదు. రఘురామకృష్ణంరాజుపై హత్యాయత్నం కేసులో పోలీసు దర్యాప్తు ఊపందుకుంది. ఇప్పటికే 4 దఫాలు సిఐడి దర్యాప్తు అధికారి విశ్రాంత అదనపు ఎస్పీ విజయ్ పాల్ను పోలీసులు విచారించి వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. మరోసారి బుధవారం విచారించారు. అప్పటి సిఐడి అధిపతి సునీల్ కుమార్తో పాటు ప్రైవేటు వ్యక్తులు కార్యాలయంలోకి వచ్చి రఘురామకృష్ణంరాజు గుండెలపై కూర్చొని తీవ్రంగా హింసించారనే అభియోగాలతో కామేపల్లి తులసిబాబును పోలీసులు తాజాగా విచారిస్తున్నారు. ఆయన అనుచరులతో భారీ ర్యాలీగా రావడం, హల్చల్ చేయడం కలకలం రేపుతుంది. రాత్రి పొద్దుపోయే వరకు తులసిబాబు విచారణ కొనసాగింది. దీంతో ఆయన అనుచరులు కార్యాలయం సమీపంలోనే ఉండటంతో పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత తులసిబాబును అరెస్ట్ చేసి పోలీసులు కస్టడీలో ఉంచినట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు. మధ్యాహ్నం తర్వాత తులసిబాబును గుంటూరు కోర్టులో హాజరుపరచనున్నారు.
సార్, మేము కూడా బీచ్లోనే ఉన్నాం.
ఏ రాజా, ఏ రెడీ రామరాజ్.
ఎలా సార్, ఎలా? అలా ఒకసారి ముందుకు రా శివ, ముందుకు రా. వాళ్ళ ఆగండి, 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 ఆగండి.
ట్రైనింగ్ చాలు, రేపు పొద్దున.
అయిపోయింది.